నమస్తే అన్నయ్య.
దిక్కు దిక్కు వచ్చినారు, ఆ ప్రెస్ మీట్ పెట్టినారు హ్యాపీగా.
వాళ్ళు ఎర్రి వాళ్ళు ఎర్రినా అన్నా అంతేనా?
వస్తారు బా.
ఉన్నారు.
వస్తుంటే వస్తుంటారు బా,
అది.
Two hundred crores.
అది we are able to identify private parks.
Phase one ఇక్కడ అయిపోయింది, అలొకేషన్ అయిపోయిందా?
మనం చూపిస్తాం. ఇది మన ఎంఆర్ఓ సుధాకర్ గారు
మాట్లాడదాం.
టూ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ వచ్చే ఏరియా ఉండే రూములు కడతారు. ఆ టూ హండ్రెడ్ అలాట్ చేస్తాను నేను. వీడు చెప్పేది
థౌసండ్ స్క్వేర్ ఫీట్ షాప్స్ మైండ్లో డిస్కషన్ కదా, ఈ రైస్ కట్టేసి తీసుకెళ్ళడం సేల్
గవర్నమెంట్ ఏపీఎస్సి కట్టి
కూడా పక్కన ఏమన్నా
చూసాం సార్.
ఏయ్, మీ లోకల్ నాయకుడు ఇక్కడ నీళ్ళన్నా పెట్టినా
అంటే ఏమన్నా మాట్లాడాలి.
బాగా కూర్చో. ఏందా కాలు పెట్టి?
కొబ్బరిది కొబ్బరిది సెట్టు ఆడ ఆర్ఎంపీ కాడ చికెను దోశ అది పెట్టారు. తినేసి ఒక ఒక ఐదు నిమిషాలు గంట సేపు వచ్చాను.
ఎనిమిది దోశ అంట.
నమస్కారాలు. ఈరోజు కడప జిల్లా, ఈరోజు ఇక ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ పార్క్స్ రివ్యూ చేస్తూ ఇండస్ట్రియల్ పార్ట్నర్స్తో మాట్లాడి ఇక్కడ ఇండస్ట్రీ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అందరితో కూడా కొంచెం పరిచయ వేదిక ఈరోజు ఈ జిల్లా రావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఈ ఇండస్ట్రియల్ పార్క్ విజిట్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఉన్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏంటి, కొత్తగా ప్రపోజ్ చేసినటువంటి M S M E park దాని తాలూకు విజిట్ దగ్గరలో సీఎం గారి చేతుల మీదుగా ఇనాగ్ లాంచింగ్ ఈవెంట్ కూడా ఉంది ఆ రోజు. మరి అంతేకాకుండా ఇక్కడ టెక్నాలజీ సెంటర్ మరీ ముఖ్యంగా ఇక్కడ ఒక ప్రతిపాదన ఉంది. దానికి చాలా డిమాండ్ ఉన్నటువంటి సెంటరు. గత పాలకులు అది పెడతామని చెప్పి ఎస్టాబ్లిష్ చేశారు, కానీ ఇప్పటి వరకు ఎటువంటి ఫైల్ కూడా ముందుకు తీసుకువెళ్ళలేకపోయారు. ఈరోజు స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆ స్కిల్ సెంటర్ ఇక్కడ నీడ్ ఉంది. చాలామంది యువకులకి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ రావాలంటే ముందు స్కిల్లింగ్ అవసరం. ఆ స్కిల్లింగ్ కోసం అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో ఆ సెంటరు ఇక్కడ వేగంగా స్టార్ట్ చేయాలని వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. గతంలో ఏవో అపోహలు వచ్చాయి, ఇక్కడ ఏదో మారుస్తున్నారని, అటువంటి అపోహలు ఏమీ లేవు. ఎందుకంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు క్లియర్గా చెప్పారు, టెక్నాలజీ సెంటర్ ఇక్కడే పెట్టండి, దాన్ని ఎలాగా వేగవంతం చేసి దాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వెంటనే రెక్టిఫై చేసి చేయమని చెప్పారు. ఆ ల్యాండ్ కూడా twenty acres land technology centre, దాన్ని కూడా చూడడం జరిగింది. సో దానికి సెంట్రల్ గవర్నమెంట్ పీపీపీ మోడల్లో రన్ చేయాలని ఒక ఆలోచనలు ఉంది. దానికి కూడా ఒక పార్ట్నర్ కూడా ఐడెంటిఫై చేసి వేగవంతం చేయడం కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. దగ్గరలోనే దాన్ని కూడా ఒక అనౌన్స్మెంట్ వస్తుందని నేను భావిస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ పార్క్లో ఉన్నటువంటి వేకెంట్ సైట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడ రావచ్చు, ఇక్కడ ఫార్మా ఇండస్ట్రీస్ ఫేజ్ టూలో కూడా ఫార్మా ఇండస్ట్రీస్ కూడా ఒక స్కోప్ ఉందని కూడా చెప్పడం జరిగింది. దానికి కావాల్సినటువంటి ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్, దానికి ఒక ప్రైవేట్ పార్ట్నర్ కూడా కావాలి. ఎందుకంటే ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ఉంటే ఫార్మా ఇండస్ట్రీస్ ఎక్కువగా రావడానికి అవకాశంగా ఉంటుందని ఒక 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 థీరీ ఉంది. సో దానికి కూడా ఈరోజు డిస్కషన్ జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి మాట్లాడడానికి వచ్చాము. ఒక పాజిటివ్ అప్రోచ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే కడప జిల్లా ఉన్నటువంటి ప్రతి ప్రాజెక్టు కూడా ముందుకు తీసుకెళ్ళి ఇక్కడ డెవలప్మెంట్ అనేది వేగవంతమని చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రులు మాకు సూచించారు. దాని క్రమంలో ఈరోజు ఎవ్రీ డిపార్ట్మెంట్, సర్క్ డిపార్ట్మెంట్లో లైన్ డిపార్ట్మెంట్స్తో కూడా కూర్చొని మాట్లాడడానికి కూడా కలెక్టర్ గారు మీ అందరూ కూడా కూర్చొని మాట్లాడతాం. సో డెఫినెట్గా ఈ ప్రాంతం అభివృద్ధి పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది. ఖచ్చితంగా ఒక మంచి మెరుగైన ఇండస్ట్రియల్ గ్రోత్ ప్లస్ ప్రతి ఒక్కరు కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఎంప్లాయ్మెంట్ కల్పించే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.